Hi friends, this is Naresh. Welcome to our channel Naresh Study Academy. So friends, ఈ వీడియోలో వచ్చేసి మనం రైతులకు చాలా ఉపయోగపడే విషయం ఏంటంటే, తెలంగాణ గవర్నమెంట్ అయితే సో ఒకటి చెప్పింది అనమాట. అన్ని అవసరాలు digital passbook ఉంటుంది కదా, సో ఆ పాస్బుక్ అనేది మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నట్లయితే ఎప్పుడైనా మీరు ఎక్కడున్నా కానీ పాస్బుక్ అనేది మాన్యువల్గా అయితే అవసరం లేదు, డిజిటల్గా మీరైతే డౌన్లోడ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇందులో వచ్చేసి ఆ పూర్తి వివరాలు చెప్తాను. సో అంతకంటే ముందు గవర్నమెంట్ ఏ విధంగా చెప్పిందని చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని అవసరాలకు డిజిటల్ పాస్ పుస్తకం. సో డిజిటల్ పత్రం మనం వినియోగించుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు కొత్తగా పాస్బుక్ అప్లై చేసిన వాళ్ళు, సో అలాంటి రాని వాళ్ళు కూడా మనం అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంతకుముందు ఎవరైతే ఇంతకుముందు కూడా పాస్బుక్ పొందిన్నారో సో వాళ్ళు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రాసెస్ అంతా మీకు క్లియర్గా చెప్తాను. సో దానికంటే ముందుగా అంతేకాదు ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి మీ సర్వే నెంబర్ ఉంటే చాలు. అదే విధంగా ఉంటే ఆ భూమికి సంబంధించిన గవర్నమెంట్ వాల్యూ ఎంత ఉందనేది, ఎన్ని ఎకరాలు మొత్తం కూడా తెలుసుకోవచ్చు. గవర్నమెంట్ వాల్యూ ఆ ల్యాండ్కి ఎంత ప్రొవైడ్ చేస్తున్నది కూడా, మీ ల్యాండ్ వాల్యూ కూడా మనం తెలుసుకోవచ్చు. దీనికోసం ఇక టైం అయితే వేస్ట్ చేసుకుంటూ చూద్దాం. మీరు మనకు తెలంగాణ వచ్చేసి మీకు భూభారతి పోర్టల్ అని మీరు ఆన్లైన్లో టైప్ చేస్తే సో ఈ విధంగా మనకు పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో దీంట్లో వచ్చేసి డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే మనం దీంట్లోకి వచ్చేసి ఇన్ఫర్మేషన్ సర్వీసెస్కి వెళ్ళాలన్నమాట. దీంట్లో మనకు ల్యాండ్ డీటెయిల్స్ సర్చ్ అని ఉంది కదా, సో రకరకాల మార్కెట్ వాల్యూ ఆఫ్ ల్యాండ్స్ కూడా ఉంటుంది. అది కాకుండా ఇక్కడ కూడా మనకు చూపిస్తుంది అనమాట ల్యాండ్ డీటెయిల్స్లో, అది కూడా మనం చూద్దాం. ఇక్కడ ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్లోకి వెళ్ళాలి. సో ఈ విధంగా వెళ్తే టు సర్చ్ ల్యాండ్ డీటెయిల్స్ ఈ విధంగా వస్తుంది అనమాట. ఓపెన్ అయితే page, survey number, sub division number. మీ సర్వే నెంబర్ అంటే సర్వే నెంబర్ ద్వారా సెర్చ్ చేసుకోవచ్చు. లేదు నాకు పట్టాదారు పాస్బుక్ ఉంది అంటే ఆ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ నెంబర్ ఎంటర్ చేయగానే మీరు క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మీకు ఆధార్ కార్డుకి సంబంధించిన 4 డిజిట్స్ అయితే అడగడం జరుగుతుంది. ఫస్ట్ 4 డిజిట్స్ అవి ఎంటర్ చేస్తే మీకు పాస్బుక్ అనేది ఓపెన్ అవుతుంది. సో దాన్ని అది డౌన్లోడ్ చేసుకొని ఎప్పుడైనా మీరైతే వినియోగించుకోవచ్చు. అలా కాకుండా మీరు ఓన్లీ సర్వే నెంబరే ఉంది మాకు అంటే దీంట్లో వచ్చేసి మీకు డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. మాది ఖమ్మం కాబట్టి ఖమ్మం సెలెక్ట్ చేశాను. అదేవిధంగా వచ్చేసి మండల్ కామేపల్లి. సో ఇక్కడ వచ్చేసి ఇది సెలెక్ట్ చేసుకున్నాం. విలేజ్ వచ్చేసి మంది సంథింగ్ ఉట్కూరు సంథింగ్ ఏదో పొన్నెకల్ ఇలా సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి మీకు సర్వే సబ్ డివిజన్ నెంబర్ దీంట్లో వచ్చి చూపించడం జరుగుతుంది. దీంట్లో ఏదో ఒకటి మీకు సంబంధించిన నెంబర్ అయితే సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఖాతా నెంబర్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఎంటర్ క్యాప్చా కొట్టి ఫెచ్ మీద డీటెయిల్స్ క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. సో దానికి సంబంధించి ఇక్కడ చూపించవచ్చు, కానీ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది వేరే వాళ్ళ డీటెయిల్స్ కాబట్టి నేను ఇక్కడైతే క్లిక్ చేయడం లేదు. సో మీరు వచ్చేసి క్లిక్ చేసుకొని కూడా చూడొచ్చు. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ రూపంలో రాయండి. కింద వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను. సో ఇది వచ్చేసి మీరు డిజిటల్ కాపీ ఉన్నట్లయితే ఎక్కడైనా మీరు ఉంచుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడికి పాస్బుక్ అనేది మాన్యువల్గా తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉండదు. సో ప్రభుత్వం తీసుకొచ్చిన ఇదైతే మంచిగా ఉందని నేను అనుకుంటాను. దీనిపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. అదేవిధంగా చాలామంది రైతులకు కూడా షేర్ చేస్తే వాళ్ళకి ఈ కొత్త విషయం అని తెలుస్తుంది. Thank you.